చెర్రీని చూసిన భూమి పరిగెత్తుకుంటూ గగన్ క్యాబిన్లోకి వచ్చి గగన్ మీద పడిపోవడంతో ఇద్దరూ కూడా కింద పడిపోతారు. ఒకరి మీద ఒకరు పడిపోతారు. ఇక చెర్రీ ఎక్కడ వాళ్ళిద్దరిని చూసేస్తాడేమోనని చెప్పి భూమి గగన్ ఇద్దరూ కూడా అలా ఒకరి మీద ఒకరు అలాగే ఉంటారు. కొద్దిసేపటికి భూమి కాలు మీద గండు చీమ పాకుతూ ఉంటుంది. ఆ గండు చీమ భూమిని కుట్టడంతో తన కాలిని గగన్ కాలికి రాస్తూ గోకుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏయ్ ఏం చేస్తున్నావని చెప్పి మెల్లిగా అడుగుతూ ఉంటాడు. దాంతో గోకుతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అది అర్థమవుతూనే ఉంది అని గగన్ అంటూ ఉంటాడు. చచా, నేనన్నది ఆ ఉద్దేశంతో కాదు, గండు చీమండి, సారీ గండు చీమ కుట్టింది సార్, ఇబ్బంది పెట్టేస్తుంది, అందుకే గోకుతున్నాను అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. మొత్తానికి గండు చీమ వల్ల గగన్ భూమి అయితే మరింత దగ్గరయ్యారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.